Hi friends, welcome back to our channel. కొత్త షైన్ హండ్రెడ్ డిఎక్స్ కొత్త ట్యాంక్ క్యాప్, బాడీ గ్రాఫిక్స్తో పాటు headlight, handle bar, gear lever, exhaust కవర్పై chrome యాక్సెంట్లను కలిగి ఉంది. ఈ బైక్ నాలుగు రంగుల్లో లభిస్తుంది. భారతదేశంలోని అగ్రశ్రేణి ద్విచక్ర వాహన కంపెనీల్లో ఒకటైన honda త్వరలో మార్కెట్లో కొత్త సరసమైన బైక్ను విడుదల చేయబోతోంది. ఈ కొత్త బైక్ హండ్రెడ్ సీసీ ఇంజన్తో వస్తుంది. ఈ బైక్కు షైన్ హండ్రెడ్ డిఎక్స్ అని పేరు పెట్టారు. లాంచ్ చేసినప్పుడు ఈ bike Hero Splendor, Hero H F Deluxe Pro, Bajaj Platina హండ్రెడ్లతో పోటీ పడనుంది. లాంచ్ చేసినప్పుడు బైక్ అంచనా ధర లక్ష లోపు ఉండే అవకాశం ఉందని చెబుతున్నారు. ఇది ఆగస్టు ఒకటిన లాంచ్ కానున్నట్టు తెలుస్తోంది. అదే రోజున ధరను కూడా ప్రకటిస్తారు. షైన్ హండ్రెడ్ డిఎక్స్ ధర బేస్ షైన్ హండ్రెడ్ కంటే కొంచెం ఎక్కువగా ఉంటుందని భావిస్తున్నారు. ప్రస్తుతం దీని ధర అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై రెండు. షైన్ హండ్రెడ్ డిఎక్స్ అనేది మరిన్ని ఫీచర్స్, కొద్దిగా అప్డేట్తో, స్టైలింగ్తో కూడిన షైన్ హండ్రెడ్ ప్రీమియం వేరియంట్. కొత్త షైన్ హండ్రెడ్ డిఎక్స్ కొత్త ట్యాంక్ క్యాప్, బాడీ గ్రాఫిక్స్తో పాటు headlight, handle bar, gear lever, exhaust కవర్పై chrome యాక్సెంట్లను కలిగి ఉంది. ఈ బైక్ నాలుగు రంగుల్లో లభిస్తుంది. ఇది Imperial Red Metallic, Athletic Blue Metallic, Journey Grey Metallic, Pearl Igneous Black ఎంపికలను కలిగి ఉంటుంది. కొత్త షైన్ హండ్రెడ్ డిఎక్స్ కొత్త ఎల్సిడి డిజిటల్ డిస్ప్లేను కలిగి ఉంది. ఇది దూరం నుండి ఖాళీకి readout, real time mileage, side stand engine cut off వంటి లక్షణాలను అందిస్తుంది. నివేదికల ప్రకారం కొత్త Shine hundred D X ninety eight point nine eight C C air cooled engine కలిగి ఉంటుంది. ఇది seven thousand five hundred R P M వద్ద seven point three eight P S శక్తిని, ఫైవ్ థౌసండ్ ఆర్పిఎం వద్ద eight point zero four N M టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ బైక్ ఫోర్ స్పీడ్ గేర్ బాక్స్ను కలిగి ఉంది. దీని ఫ్రేమ్ డైమండ్ రకం. ఇది ముందు భాగంలో టెలిస్కోపిక్ ఫోర్క్స్ను, వెనుక భాగంలో five step adjustable twin shock సస్పెన్షన్ను పొందుతుంది. ఇక స్పెసిఫికేషన్లు కూడా అద్భుతంగా ఉంటాయి. బ్రేకింగ్ కోసం ముందు భాగంలో నూట ముప్పై ఎంఎం డ్రమ్ బ్రేక్లు, వెనుక భాగంలో వన్ టెన్ ఎంఎం డ్రమ్ బ్రేక్లు ఉన్నాయి. ఇవి honda కంబైన్డ్ బ్రేకింగ్ సిస్టమ్తో వస్తాయి. ఈ బైక్లో సెవెంటీన్ ఇంచెస్ చక్రాలు ఉన్నాయి. వీటిలో ముందు భాగంలో two point seven five inches tubeless టైర్లు, వెనుక భాగంలో మూడు అంగుళాల ట్యూబ్లెస్ టైర్లు ఉన్నాయి. Honda Shine hundred D X ground clearance one sixty eight mm, seat ఎత్తు సెవెన్ ఎయిటీ సిక్స్ ఎంఎం. దీని కర్బ్ బరువు నూట మూడు కిలోలు. దీనికి పది లీటర్ల ఇంధన్ ట్యాంకు ఉంటుంది.